హలో గాయ్స్, రీసెంట్గా Sunday రోజు మేము వచ్చేసి మా పెద్దమ్మాయి హాస్టల్ అనేది సెకండ్ ఇయర్ హాస్టల్ అనేది చేంజ్ అవుతుంటే అక్కడికి కొంచెం లగేజ్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి హెల్ప్ చేయడానికి అయితే వెళ్తున్నారు మా వారు వచ్చేసి. ఇంకా సండేనే కదా, నేను ఇంట్లో ఉండి ఏం చేయాలని చెప్పేసి నేను చిన్నమ్మాయి కూడా వెళ్ళామండి. అక్కడ ఏంటి అంటే చిన్న vlog అనేది చేశాను, అది మీతో షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. అక్కడికి వెళ్ళి మా పాపకి హాస్టల్ అనేది చేంజ్ అయిన తర్వాత పాపకి రెస్టారెంట్కి తీసుకొచ్చామండి లంచ్ చేయించడానికి. ఇక్కడికి వచ్చేసి మేము అక్కడ దగ్గరలో ఉన్న ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. వెళ్తే ఇక్కడ స్టార్టర్ వచ్చేసి మేము వచ్చేసి బటర్ ప్రాన్స్ అనేది ఆర్డర్ పెట్టామండి. మా పిల్లలకి లూజ్ ప్రాన్స్ అన్నా, బటర్ ప్రాన్స్ అన్నా, చికెన్ రెసిపీస్ అన్నా చాలా అంటే చాలా ఇష్టం. ఇక్కడ బటర్ ప్రాన్స్ వచ్చేసి ఆర్డర్ పెట్టాము. ఇక్కడ ఈ రెస్టారెంట్ అంటే పెద్ద రెస్టారెంట్స్లో కొంచెం మనకి లైటింగ్ అనేది కొంచెం డల్గా అయితే ఉంటుంది. అంటే లైటింగ్ ఎక్కువగా అయితే ఉండదు కదా, మనకు కొంచెం డల్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ తీసిన వీడియో అనేది కొంచెం లైటింగ్ అనేది తక్కువ అయితే ఉందండి. బటర్ ప్రాన్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. మా పాప వాళ్ళు బాగుందని చెప్పేసి తిన్నారు. నేను ఎప్పుడు తినలేదండి, ఇదే ఫస్ట్ టైం. నార్మల్గా లూజ్ ప్రాన్స్ అలా అయితే తిన్నాను కానీ బటర్ ప్రాన్స్ అనేది ఎప్పుడు తినలేదు. ఎప్పుడైతే టేస్ట్ చేశానో చాలా బాగున్నాయి. మా వారు కూడా బాగున్నాయని చెప్పేసి తిన్నారండి, ఆయన కూడా ఎప్పుడు తినలేదు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సెకండ్ స్టార్టర్ వచ్చేసి గ్రీన్ ల్యాండ్ చికెన్ అంట. ఇది నేను ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం. మా పిల్లలు చూసి మెనూ కార్డులో ఉంటే చూసి ఆర్డర్ పెట్టారు, ఎప్పుడు తినలేని రెసిపీస్ అని చెప్పేసి. గ్రీన్ ల్యాండ్ చికెన్ అని చెప్పేసి ఇది ఒక చికెన్ రెసిపీ అంట, డిఫరెంట్గా ఉంది. ఇది కూడా వచ్చేసి కొంచెం స్పైసీగా బాగుందండి ఇది కూడా వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేము బిర్యానీ ఆర్డర్ పెట్టకుండా ఇక్కడ మనం పంజాబీ మేతి చావ్లా అని చెప్పేసి ఉంటుంది కదా, మేతి చావల్ అని ఎన్నో రెసిపీ అయితే ఉంది, పంజాబీ రెసిపీ. అది అది కూడా ఇంకా బటర్ నాన్ వచ్చేసి ఆర్డర్ అయితే పెట్టామండి. ఇది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి స్వీట్ ఉందంట, మళ్ళీ స్పైసీది ఉందంట. మాకు స్వీట్ కర్రీస్ అయితే మాకు అసలు నచ్చవు, ఇది స్పైసీది కావాలని తీసుకున్నాము. బటర్ నాన్ కూడా చాలా బాగుందండి, చాలా స్మూత్గా అయితే మెత్తగా అయితే ఉంది. రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నే మా వారు కూడా బాగుందని చెప్పేసి తిన్నారు. ఎప్పుడైనా నార్మల్గా ఇంటి దగ్గర మా ఉన్నప్పుడు తీసుకొస్తూ ఉంటారండి మేతి చావల్ అని చెప్పేసి. ఇది పంజాబీ రెసిపీ అని చెప్పి చెప్తారు, బాగుంటుంది. ఇక్కడ రెస్టారెంట్లు కూడా ఇదే బాగుందని చెప్పేసి ఆర్డర్ పెట్టాము, బాగుంది. అయితే బిల్లు కూడా చాలా బాగుందండి, తిన్న రెసిపీసే కాదు బిల్లు కూడా మంచిగా అదిరిపోయింది. అంటే పిల్లల కోసమని రెస్టారెంట్కి అయితే వెళ్ళాము, తప్పలేదు. నెక్స్ట్ ఇక్కడ లంచ్ చేసేసి నెక్స్ట్ ఇక్కడ మాల్ అయితే ఉందండి gunturలో.
ఒక పెద్ద మాల్, అదే ఫోనిక్స్ ఫోనిక్స్ అంటారు. ఆ మాల్కి అయితే వెళ్ళాము. అక్కడ నేను ఎప్పుడు వెళ్ళలేదు. మా పాప మా వారు ఒక టూ టైమ్స్ వెళ్ళారంట. అంటే మా పెద్దమ్మాయి హాస్టల్లో ఉంటుంది కదా, ఎప్పుడైనా బయటికి తీస్ తీసుకెళ్తూ ఉంటారు ఆయన. ఎప్పుడైనా చూడడానికి వెళ్ళినప్పుడు వెళ్ళిందంట తను. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఇక్కడ phoenix Mall అని చెప్పేసి పెద్దగా ఉంది, మమ్మీ వెళ్దాము అని చెప్పేసి తను ఇక్కడికి తీసుకొచ్చింది. ఇక్కడ మాల్ అనేది చాలా పెద్దగా ఉందండి. ఎప్పుడో అక్కడ నెల్లూరులో ఒక మాల్ అనేది చూశాను. నెక్స్ట్ ఇక్కడ gunturలో ఈ మాల్ అయితే చూస్తున్నానండి. చాలా పెద్దది ఉంది. బ్రాండెడ్ ఐటమ్స్ అండి. చా అసలు చూస్తుంటే కళ్ళు తిరిగినట్టుగా అలా ఉన్నాయి. మనమైతే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కాబట్టి ఏ వస్తువు ఎక్కువగా రేట్ పెట్టి మనం కొనలేము. ఊరికే చూడడం తప్ప కాస్ట్ అయితే పెట్టి కొనలేమండి. ఎక్కువ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎబో ఏ ఐటమ్ కూడా అలాగే ఉంది. అయితే ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. చాలా క్వా క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉంటాయి అయితే ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఇవి నెయిల్ పాలిష్ అండ్ లిప్స్టిక్స్ అండి. ఇక్కడ చాలా వరకు లాక్మే ప్రోడక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి. మంచిగా మనకు ఏది ఫస్ట్ లాంచ్ అయినా అది మనకి ఇక్కడైతే దొరుకుతుందండి. ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ నాకు వచ్చేసి ఇక్కడ వీళ్ళు సేల్స్ గర్ల్స్ నాకు మేకప్ అయితే చేశారండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. వాళ్ళు నాతో సెల్ఫీ అయితే దిగారు. చాలా బాగా చేశారండి మేకప్ అనేది. లిప్స్టిక్స్ అయినా ఇక్కడ మొత్తం సీరమ్స్ అయితే ఉన్నాయి, లిప్స్టిక్స్ ఉన్నాయి, ఇంకా I shades ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి అసలు. మంచిగా మనం క్వాలిటీవి తీసుకోవాలంటే తప్పకుండా ఇక్కడ మాల్కి వెళ్ళి తీసుకోండి. మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. ఆఫర్స్లో కూడా ఉంటుంటాయంట. ఇక్కడ మనకు మొత్తం లాక్మే ప్రోడక్ట్సే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అన్నీ సీరమ్స్ ఉన్నాయి, ఫేస్ అవి సన్ స్క్రీన్ లోషన్స్ ఉన్నాయి, అన్నీ ఆఫర్స్లో ఉన్నాయంట. మనకు లాక్మీలో కొత్తగా లాంచ్ అయినవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయండి. మొత్తం ఉన్నాయి మేడం అని చెప్పేసి చూపిస్తున్నారండి. ఇక్కడ నెక్స్ట్ అక్కడ మొత్తం ఫినిష్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్సలేటర్ అనేది నేను ఫస్ట్ టైం కాదండి, సెకండ్ టైం సెకండ్ టైం అయితే ఎక్కాను. నాకు కొంచెం ఫస్ట్గా ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి అంటే కొంచెం భయం వేసింది ఎక్సలేటర్లో వెళ్ళాలి అంటే. తర్వాత సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్లోకి వెళ్ళాలి అంటే కొంచెం ఇంకా ఫస్ట్ టైం ఎక్కాను కదా అని చెప్పేసి కొంచెం నార్మల్గా ఇంకా డేర్ చేసి అయితే ఎక్కాను. ఆ లిఫ్ట్ లిఫ్ట్ లేదు అనుకుంటాను, ఓన్లీ ఎక్సలేటర్లోనే మనం వెళ్ళాలి పైకి. లిఫ్ట్ అయితే నేను మాకు కనిపించలేదండి అక్కడ. ఎక్సలేటర్ అంటే కొంచెం థ్రిల్లింగ్గా ఉంది కాబట్టి ఎలాగో ఎక్కాను, బాగుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఐస్ క్రీమ్ కావాలి అంటే ఇక్కడ మొత్తం ఐస్ క్రీమ్ పార్లర్ అండి. ఇక్కడ మొత్తం ఇదే ఉంది. మొత్తం అందరు చాలామంది వచ్చి ఉన్నారండి ఇక్కడ. Sunday కాబట్టి ఫ్యామిలీస్ అయినా లేకపోతే కాలేజ్ పిల్లలు ఉంటారు కదా వాళ్ళైనా అందరూ చాలా వచ్చి ఉన్నారు, చాలా మెంబర్సే. మొత్తం ఇక్కడ వీడియో తీసుకుంటూ అయితే నేను వెళ్తూ ఉన్నానండి. ఇక్కడ మా పాప వాళ్ళు ఐస్ క్రీమ్ కావాలి అన్నారు. సరే అని చెప్పేసి వెళ్తూ ఉంటే ఇక్కడ మధ్యలో వచ్చేసి ఇది కాటన్ క్యాండీ అంట అండి. అంటే మనం చిన్నప్పుడు తిని ఉంటాం కదా, ఏంటి అది పీచు మిఠాయి అని చెప్పేసి. నేనైతే అదే అంటానండి, పీచు మిఠాయి అంటాను. చిన్నప్పుడు తిని ఉంటాం కదా, అలాంటిది పీచు మిఠాయి. వీ వీళ్ళు పిల్లలు వచ్చేసి కాటన్ క్యాండీ అంటున్నారు. అక్కడ బొమ్మలు ఉన్నాయి కదా, ఏది కావా ఏది ఉన్నాయో షేప్స్ అనేవి అలా షేప్స్లో వాళ్ళు తయారు చేసి ఇస్తారంట. ఇలా మిషన్ అయితే లోపల ఇది ఉందండి. ఇలాగ ఏందో స్ప్రే చేశారు మొత్తం. ఇలా చేస్తుంటే అది కాటన్ లాగా అయితే రెడీ అయితే అవుతూ ఉంది. నాకైతే కొంచెం విచిత్రంగా అయితే అనిపించిందండి. ఎందుకు అంటే నేనైతే ఈ మిషన్ అనేది ఫస్ట్ టైం అయితే చూశాను, ఎప్పుడైతే చూడలేదు. నాకు నాకు కొంచెం థ్రిల్లింగ్గా అయితే అనిపించింది. ఓహో, మిషన్స్తో ఇలాగా చేస్తారా అని చెప్పేసి. నార్మల్గా అక్కడ మనం కాటన్ అదే పీచు మిఠాయి కొనుక్కునేటప్పుడు వాళ్ళు ఏంటంటే చక్రం ఇలా తొక్కుతూ స్ప్రెడ్ ఇవి ఏందో పౌడర్స్ వేసి చక్కెర పౌడర్ వేసి తిప్పుతూ ఉంటే అవి కాటన్ లాగా అయితే వస్తుంది, పీచు మిఠాయి లాగా. ఇక్కడ వీళ్ళు ఏందో స్ప్రే చేసి మొత్తం ఇలా చేస్తున్నారు. నాకు కొంచెం డిఫరెంట్గా అయితే అనిపించింది, కొంచెం థ్రిల్లింగ్గా కూడా ఉంది. మొత్తం మిషనే తయారు చేస్తుంది. ఇది కావాలని చెప్పేసి పిల్లలైతే అన్నారండి. అది one fifty rupees hundred rupees మరి సరిగ్గా అయితే తెలీదు. కావాలి మమ్మీ, ఎప్పుడు తినలేదు అంట. వాళ్ళు కూడా వచ్చేసి చూసా, మా నార్మల్గా వీడియోలో అవి చూస్తుంటారు కదా, అలా చూసారంట. ఎప్పుడు తినలేదు అని చెప్తే పిల్లలకి తినిపించాం, అదే కొనిపించామండి. ఒకటే తీసుకున్నాము, ఇద్దరు షేర్ చేసుకున్నారు. అందులో కొంచెం నాకు కూడా ఇచ్చారు పిల్లలు. చూడండి అసలు ఎంత ఎలా ఉందో అసలు డిఫరెంట్గా. నేనైతే ఎప్పుడు చూడలేదండి ఇది ఇలా తయారు చేయడం అనేది. నాకు కొంచెం థ్రిల్లింగ్గా అయితే అనిపించింది. అక్కడ షేప్స్ ఉన్నాయి కదా, స్టార్టింగ్లో చూపించాను కదా, అలా షేప్స్లో మనకి ఏది కావాలో వాళ్ళు అది ఆ షేప్స్ అనేవి వాళ్ళు అలా సెట్ అయ్యేటట్టుగా చేస్తారంట. చూడండి ఫినిషింగ్ అయితే ఈ విధంగా అయితే ఉంది. కాటన్ క్యాండీ అని చెప్పేసి ఇంత వెడల్పుగా బాల్ లాగా అయితే ఉందండి. నేను తింటుంటే మా పాప మమ్మీ ఫోటో తీసుకుంటాను అని చెప్పేసి చేతిలో నుంచి తీసుకొని ఫోటో తీసుకొని నాకు ఇచ్చింది. అది ఏం లేదండి, దూదిలాగా అయితే ఉంది. నాకు తింటుంటే కొంచెం తీయగా అయితే ఉంది, మొత్తం దూదిలాగా అయితే ఉంది. ఏమో నాకు నచ్చలేదు, మా పిల్లలకి ఇచ్చేసాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా ఐస్ క్రీమ్ కావాలి అని చెప్తే ఇక్కడ ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చామండి. చాలా ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అనేవి. ఇక్కడ షేక్స్ కూడా అన్నీ తయారు చేస్తారండి. ఇది phoenix Mall కదా, అక్కడ మాల్లో అన్నీ ఉంటాయి కదా. చాలామంది guntur వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం అయితే వెళ్ళానండి. నాకు కొంచెం ఎక్సైటింగ్గానే అనిపించింది. అంటే ఓరియో మిల్క్ షేక్ అంటే ఓరియో చాక్లెట్ మొత్తం చాలా ఉంటాయి కదా ఫ్లేవర్స్ అనేవి. నాకు పెద్దగా అయితే తెలియవండి ఇవి చాక్లెట్ ఫ్లేవర్స్ అనేవి. ఏందో మా పిల్లలు, మా చిన్నమ్మాయి వచ్చేసి ఏందో చాక్లెట్ ఫ్లేవర్లో ఏందో ఐస్ క్రీమ్ అయితే తీసుకుందండి. నేనైతే నాకు పెద్దగా ఐస్ క్రీమ్స్ అనేవి నాకు నచ్చవు, నేను అది తీసుకోలేదు. నాకు మా చి మా చిన్నమ్మాయి వచ్చేసి ఎందుకు షేక్ అయితే తీసుకుంది. నేను వచ్చేసి వెల్వెట్ మిల్క్ షేక్ అయితే తీసుకున్నానండి. వెల్వెట్ కేక్ అనేది కొంచెం వేసి మిల్క్ షేక్ అనేది తయారు చేశారు. థిక్ షేక్ అంట అది, వెల్వెట్ మిల్క్ థిక్ షేక్ అంట. థిక్గా అయితే ఉంది, బాగుంది. అయితే అదైతే తీసుకున్నాను. అది తీసుకొని మేము అక్కడ పక్కన కూర్చొని ఒక చోట కూర్చొని తాగామండి. ఇది కూడా మనకు కాస్ట్ ఎక్కువగానే ఉంది. ఐస్ క్రీమ్స్ వేసి మనకు వెల్వెట్ కేక్ అనేది కొంచెం వేసి వెల్వెట్ థిక్ షేక్ అనేది తయారు చేసి ఇస్తారండి, అదే అనుకుంటాను. అక్కడ వాళ్ళు అదే చేస్తున్నారు. అండ్ ఇక్కడ పక్కన వచ్చేసి ఇక్కడ చాక్లెట్ ఫౌండ్ అంటారు కదా, అది అది ఇక్కడైతే ఉందండి. అది ఇలా నేను వీడియో తీస్తుంటే అక్కడ అబ్బాయి వచ్చేసి ఆన్ చేశారు. ఇలా మొత్తం అయితే స్ప్రెడ్ అవుతూ ఉంది, బాగుంది. ఇది నేను డైరెక్ట్గా ఇప్పుడైతే చూస్తున్నాను, ఎప్పుడైతే చూడలేదండి. అండ్ నా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఇది తీసుకొని ఇంకా అక్కడ కూర్చుందామని చెప్పేసి వెళ్ళి కూర్చొని మిల్క్ షేక్ అయితే తాగుతున్నామండి. అండ్ అప్పుడు లంచ్ చేసాము. ఇంకా ఏదైనా చల్లగా తాగాలని చెప్పేసి తాగడమే తప్ప ఏం లేదండి. అప్పటికప్పుడే ఏది తినాలన్నా ఎక్కువగా తినలేం కదా. అండ్ కొంచెం తినేసి మా పిల్లలకి తాగుతారా అంటే లేదు మమ్మీ మాకు చాలు, మాకు ఇంకా మేము ఎక్కువ తాగలేమన్నారు. సరే అని చెప్పేసి ఇంకా అక్కడ అయిన తర్వాత ఇక్కడ మనం బయటికి వెళ్ళడానికి ఇంకా బ్యాక్ డోర్ నుంచి ఎగ్జిట్ ఎగ్జిట్ డోర్ నుంచి బయటకు అయితే వచ్చేసామండి. ఇక్కడ మొత్తం ఈ విధంగా అయితే ఉంది లొకేషన్ అనేది. చెప్పాను కదా, ఫోన్ phoenix Mall అండి ఇది. మొత్తం చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మేము వెళ్ళిన రోజైతే కొంచెం వర్షం అయితే పడిందండి, అందుకు మొత్తం అయితే తడిగా అయితే ఉంది కింద ఫ్లోర్ అనేది. ఇదేనండి నేను అక్కడ తీసిన చిన్న vlog అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.